హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు వస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రైతు బంధు, అదే ఇప్పుడు మనకు రైతు భరోసా అని పిలుస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకం పేరైతే రైతు భరోసాను మార్చడం జరిగింది. ఈ రైతు భరోసా కింద ఎకరాకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ వానాకాలం సీజన్ సంబంధించి అమౌంట్ ఇంకా రైతుల ఖాతాలో జమ చేయలేదు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు, ఈ రైతు బంధు అమౌంట్ సంబంధించి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదిహేను పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వానాకాల సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరాకు దసరా కానుకగా ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే ఎన్ని ఎకరాలకు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. అయితే ఖచ్చితంగా లిమిట్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా పది ఎకరాల లోపు వారికి ఈ రైతు బంధు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎవరైతే సాగు చేస్తున్నారో భూములు వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా కింద ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున అయితే ప్రభుత్వం అయితే జమ చేయనుంది. అది మనకు మనకు దసరాకు ముందే ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది.